హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మంగళవారం మార్కెట్, కూరగాయల మార్కెట్ అనమాట. మాకు ఇక్కడ మార్కెట్కి అయితే వదిలేచ్చాను ఫ్రెండ్స్. కూరగాయలు అయితే మస్తు పెరుగున్నాయి. ఏమేమి కూరగాయలు తెచ్చినాయి, ఏమేమి రేట్లు ఉన్నాయి అన్నీ చెప్తాను చూడండి. కిలోన్నర టమాటాలు డెబ్బై రూపాయలు, మునక్కాయలు ముప్పై రూపాయలు, చిక్కుడుకాయ పావు కిలో ముప్పై, బీరకాయలు పావు కిలో ముప్పై, పచ్చిమిర్చి పావు కిలో ముప్పై, కొత్తిమీర పది రూపాయలది, దోసకాయ పావు కిలో ముప్పై, వంకాయ పావు కిలో ముప్పై, క్యారెట్ పావు కిలో ముప్పై. చూడండి ఫ్రెండ్స్, మార్కెట్లో కూరగాయలు ఇలా పిరుమున్నాయన్నమాట. ఏం తిని ఏం బతకాలి ఇక. టమాటాలు మాత్రం మస్తు పిరుమున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు మంగళవారం అనమాట. ఈ మంగళవారం రోజు మార్కెట్ అయితే మా ఇంటి దగ్గర అవుతుంది ప్రతి మంగళవారం మంగళవారం. ఇవి కూరగాయలు అయితే బాగా పిరుమున్నాయి. మార్కెట్కి అయితే వెళ్ళొస్తే ఉల్లిగడ్డలు తీసుకొచ్చిన, ఉల్లిగడ్డలు యాభైకి రెండు కిలోలు ఇస్తున్నారనమాట. ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అన్నీ తీసుకొచ్చాను చూడండి. ఇవైతే ఇవి కూరగాయలు, ఇవి నాలుగు వందల కూరగాయలని. మీ దగ్గర ఎలా మార్కెట్లో కూరగాయలు నడుస్తున్నాయో చెప్పండి ఫ్రెండ్స్. ఇక మాకైతే ఇవి వారం రావు. పొద్దున్నే పిల్లలకి లంచ్ లంచ్ ఉంటుంది కాబట్టి ఉదయాన్నే లంచ్ కట్టేస్తే బాక్స్ పెట్టేసేయాలి కదా, అందుకని ఉదయాన్నే వెళ్ళి ఇప్పుడు వెళ్ళి అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా ఆకుకూరలు తీసుకురాలేదు. ఆకుకూరలు కానీ పావు కిలో ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నిట్లకు పిరమున్నాయి అంటే టమాటాలే మస్తు పిరమున్నాయి అనమాట. టమాటాలు కిలోన్నర డెబ్బై రూపాయలు ఇచ్చారు. ఇలా ఉన్నాయి మార్కెట్లో కూరగాయలు అయితే. మార్కెట్కి పోతే ఐదు వందలకి అయితే వెతుకోపోతే రూపాయి రావట్లేదు చేతికి. ఈ కూరగాయలు ఎన్ని రోజులు వస్తాయో చూడాలి ఫ్రెండ్స్. మీకు ఎన్ని రోజులు వస్తాయి, మీ దగ్గర కూరగాయల మార్కెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. రేట్లు అయితే ఇవైతే అన్నీ కౌంట్ చేసి చెప్పండి మీరే. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. కిలోన్నర టమాటాలు డెబ్బై రూపాయలు, మునక్కాయలు ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి ముప్పై రూపాయలు, వంకాయ ముప్పై రూపాయలు, అర్ధ కిలో, అన్నీ అర్ధ కిలోనే. కొత్తిమీర పది రూపాయలది, చిక్కుడుకాయ పది రూపాయలది, అంటే ఇప్పుడే వలిసాను అనమాట. బీరకాయ, దోసకాయ, క్యారెట్. ఇవి మార్కెట్కి వెళ్ళి అయితే కూరగాయలు ఇవి పట్టుకొచ్చాను. ఇవైతే అర్ధ కిలో ముప్పై రూపాయలు ఉన్నాయి. మీరు ఎంత ఉండే కౌంట్ ఇచ్చి చెప్పండి. నా ఖర్చు వారం అయితే కౌంట్ చేసి మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.